Hi friends, welcome back to our channel SRS properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ఓపెన్ ల్యాండ్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చి టోటల్ 400 స్క్వేర్ యార్డ్స్ అండి. ఓపెన్ ప్లాటు ఇందులో 150 స్క్వేర్ యార్డ్స్ గాను 150 స్క్వేర్ యార్డ్స్ గాను 2 బిట్స్గా డివైడ్ చేసి ఇస్తున్నారు ప్లాట్. ఇది ల్యాండ్ చూస్తున్నారు కదా, 150 స్క్వేర్ యార్డ్స్ కొలతలు వచ్చి వెడల్పు 30 ఉంటుందండి, లోతు 45 ఉంటుంది, విడ్త్ వచ్చి 30 ఉంటుంది, లెంత్ వచ్చి 45 ఉంటుంది. 150 స్క్వేర్ యార్డ్స్. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేసింగ్ ఒక ప్లాట్ ఉందండి. ఇందులో నార్త్ ఫేసింగ్ 150 స్క్వేర్ యార్డ్స్ ఒక ప్లాట్ వస్తుంది. ఇందులో చూస్తున్నారు కదా, ఈ ల్యాండ్ ముందు రోడ్డు వచ్చి 33 ఫీట్ రోడ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. దీని లొకేషన్ వచ్చి శ్రీనగర్ కాలనీ అండి. గవర్నమెంట్ ప్లేస్ దగ్గర ఉండే శ్రీనగర్ కాలనీ అండి. గవర్నమెంట్ ప్లేస్ నుంచి శ్రీనగర్ కాలనీకి ఇది 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. గజం 70,000 చెప్తున్నారు. 150 గజాలు, 150 గజాలు ఈస్ట్ ఫేసింగ్, 150 గజాలు నార్త్ ఫేసింగ్, రెండు బిట్లు ఉన్నాయి ఇందులో. మనం ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రోడ్డు కూడా రెండు పక్కల 33 ఫీట్ రోడ్సేనండి. చూస్తున్నారు కదా, ఇది కార్నర్లో ఉంది ప్లాట్. ఇది గత ఒక బిట్టు వీళ్ళు ఉంచుకుంటున్నారు కార్నర్ది. నార్త్ ఫేసింగ్ ఒక 150, ఈస్ట్ ఫేసింగ్ 150 గానే ఇస్తున్నారు వీళ్ళు. ఒక 100 స్క్వేర్ యార్డ్స్ వాళ్ళు ఉంచుకుంటారు ఇవి దీంట్లోంచి. చూస్తున్నారు కదా, మంచి ఏరియా అండి, మంచి ప్రైమ్ లొకేషను. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తామండి. నమస్కారం.